అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి వాళ్ళ ఉదయం మరి క్రిస్టియన్ సమాధుల దగ్గర తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా మరి సమాధులు ఏదైతే ఐదేళ్లుగా పాడైపోయినాయో పూర్తిగా గడ్డికి పెరిగిపోయింది. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా పూర్తిగా మూసుకుపోయింది, రాళ్ళు వేసి పోవడం జరిగింది. మరి అంటే దగ్గరుండి బాగు చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా బాగు చేయడం జరిగింది. మరి సమాధుల దగ్గర అంత గడ్డి, మరి బురద ఇవన్నీ కూడా బాగు చేస్తూ ఉన్నాము. మరి కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా మరి శానిటరీ మేనేజర్ గారు క్రాంతి కుమార్ గారు, కిరణ్ గారు అందరూ కూడా రావటం జరిగింది. మరి ప్రతి క్రిస్టియన్ సమాధులు కానీ, అదే స్వర్గపురి కానీ, కబ్రస్థాన్ వీటన్ని కూడా దగ్గరుండి బాగు చేస్తామని మాటిస్తున్నాము. నాడు నేడనే ప్రోగ్రాం ఇంతకుముందు చేసాం మనం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరి పూర్తిగా నగరాన్ని అందంగా తీర్చిదిద్దాలి. మరి ఏదైతే క్రిస్టియన్ సమాధులు కానీ, కబ్రస్థాన్ కానీ, స్వర్గపురి వీటన్ని కూడా దగ్గరుండి బాగు చేసుకోవాలి. మరి వాళ్ళ ఐదేళ్లుగా వైసీపీ కనీసం శవాన్ని పూడ్చిపెట్టడానికి కూడా, నడవడానికి కూడా వీల్లేని పరిస్థితులు వాళ్ళ సమాధులు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి కూడా దగ్గరుండి బాగు చేసుకుందాము. దీనికి ప్రజల సహకారం కూడా అవసరం అవుద్ది. ఏదైనా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమం దృష్టి పెట్టడం జరిగింది. రెండు పూట్ల మంచినీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కాలువల్లో పూడిక తీయటం జరిగింది. రోడ్లు బాగు చేయిస్తున్నాము. ఇవన్నీ కూడా బాబు గారు ఆదేశాల మేరకు ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు కూడా ప్రజల్లో ఉన్నాము. గెలిచిన తర్వాత కూడా ఇదే విధంగా ప్రజల్లో ఉన్నాము. మనం ప్రజల కోసం పనిచేయడానికి వాళ్ళ కార్యకర్తలు, నాయకులు అందరం కూడా ఉన్నాం. కాబట్టి ఈ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత బీజేపీ, జనసేన, టీడీపీ అందరూ కూడా కలిసికట్టుగా ప్రతి కార్యక్రమాన్ని ఉమ్మడి ప్రణాళిక ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మరి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలు చేపడుతున్నాము. మరి ఎవరు ఆదేశాలు ఇచ్చినా ఈ పని కార్యక్రమాలని విజయవంతం చేసి నగరాన్ని అందంగా తీర్చిదిద్దామనే ఆదేశాలు ఆలోచనతో మేమందరం కూడా ముందుకెళ్తున్నామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.